అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, ఎంతో అదృష్టం ఉంటే కానీ ఈ వీడియో మీ కంటపడదన్నమాట. అయినా సరే కంటపడిన వాళ్ళందరూ కూడా ఇప్పుడు ఈ నేను చెప్పే ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకోలేరు. ఎవరైతే ఈ స్విచ్ బోర్డ్ని చెప్పుకుంటారో సరిగ్గా ఐదు రోజుల్లో వాళ్ళ కోరిక అనేది తీరిపోతుందండి. నమ్మకంతో ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా మీ జీవితంలో మంచి మార్పు అయితే వస్తుందన్నమాట. నిన్నే మనం ఒక స్విచ్ బోర్డ్ అయితే చెప్పుకున్నాం, చాలా అంటే చాలా బెస్ట్ రిజల్ట్ అయితే వస్తుంది. అలానే ఇది కూడా ఒక ఇటాలియన్ స్విచ్ బోర్డ్ అండి, చాలా మందికి కూడా చాలా మంచి రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. మరి మీకు డౌట్ రావచ్చు, స్విచ్ బోర్డ్స్కి ఏదైనా అసలుకి రిజల్ట్ ఏముంటుంది, ఏం రాదు కదా, మనకు మంత్రాలే మంచిగా ఉన్నాయని కొంతమందికి అనిపిస్తుంది. నేను చెప్పేది ఒకటే ఫ్రెండ్స్, స్విచ్ బోర్డ్స్ ఏంటి ఏంటి అంటే కొంతమంది ఇన్స్టెంట్ రిజల్ట్ కోసం ఎదురు చూస్తూ ఉంటారన్నమాట. కొంతమంది పూజలు చేయలేక మాకు ఆఫీస్ టైమింగ్స్ కానీ, లేదంటే మాకు పూజ చేసేంత సమయం లేదు కానీ, ఇట్లా ఒక్కొక్కరు ఒక్కోలాగా ఉంటారు. పూజ చేయలేము, మాకు ఆఫీస్ టైమింగ్స్ ఉంటాయి, లేదంటే టైం అస్సలు కుదరడం లేదు అని, ఇట్లా మేము లేదంటే నైవేద్యాలు ఇలా ఒక్కొక్కరికి ఒక్కొక్కటి ప్రాబ్లం అయితే ఉంటుందన్నమాట. అలాంటప్పుడు మీరు పూజలు మంత్రాలు ఏం చేయాల్సిన అవసరం లేదు కాబట్టి, నియమాలు కూడా పాటించాల్సిన అవసరం లేదు కాబట్టి స్విచ్ బోర్డ్స్ యూజ్ అవుతాయి. స్విచ్ బోర్డ్స్ అసలు మనకు పనిచేస్తాయంటే అదేం కాదండి, చాలా మందికి కూడా స్విచ్ బోర్డ్స్ అనేవి చాలా మంచిగా యూజ్ అవుతున్నాయి. అలానే స్విచ్ బోర్డ్సే కాదండి, ఏంజిల్ నెంబర్స్ కూడా చాలా బెస్ట్గా రిజల్ట్ అయితే ఇస్తున్నాయి అన్నమాట. త్రిపుల్ సెవెన్ కానీ, త్రిపుల్ వన్ కానీ, ట్రిపుల్ టూ కానీ, ట్రిపుల్ నైన్ కానీ, ఇట్లా ఏంజిల్ నెంబర్స్ చాలా మంచి ఫలితాన్ని ఇస్తున్నాయి. అలానే ఈ స్విచ్ బోర్డ్స్ కూడా మనకి ఎంతో రిజల్ట్ అయితే ఇస్తుందన్నమాట. చాలామంది జీవితాల్ని మార్చేసిన శక్తివంతమైన స్విచ్ బోర్డ్స్ అండి ఇవి. ఇది మీరు ప్రతిరోజు పొద్దున కానీ, లేదంటే సాయంత్రం కానీ, లేదంటే మూడు పూట్ల అంటే పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం, ఈ మూడు టైమింగ్స్లో మీరు ప్రతిరోజు కూడా చాంట్ చేస్తూ ఉండండి, ఖచ్చితంగా రిజల్ట్ అయితే వస్తుందన్నమాట. సరిగ్గా ఫ్రెండ్స్, మీరు ప్రతిరోజు ఇప్పుడు నేను చెప్పే ఈ స్విచ్ బోర్డ్ని ఒక నూట ఎనిమిది సార్లు కానీ, లేదా ఇరవై ఒక్క సార్లు కానీ, లేదంటే ఇరవై ఏడు సార్లు కానీ చెప్పుకొని చూడండి. ఖచ్చితంగా ఐదు రోజులు మీ కోరిక ఏదైనా సరే తీరిపోతుంది. అది డబ్బు పరంగా కానీ, వ్యాపార పరంగా కానీ, జాబ్ పరంగా కానివ్వచ్చు. ఇక లేదు అంటే ఏదైనా ల్యాండ్ ప్రాబ్లమ్స్ కానీ, లేదంటే ఏదైనా మ్యాచ్ ఫిక్సింగ్ అవ్వాలి, లేదంటే సంతానం, ఇట్లా ఒక్కో ప్రాబ్లమ్స్ ఒక్కొక్కరిది కాబట్టి అందరికీ ఒకే ఉండాలని, మా బంధం మంచిగా ఉండాలి, లేదంటే మా పిల్లలు బాగుండాలి, పిల్లల భవిష్యత్తు బాగుండాలి, ఇట్లా ఏదైతే ఉందో మీ కోరిక గుర్తు పెట్టుకొని ఏదైనా సరే ఒకే ఒక కోరిక అన్నమాట. ఒక్క కోరికను కోరుకొని తర్వాత మీరు స్విచ్ బోర్డ్ని చెప్పుకోవాలి. అలా ఒక కోరిక తీరిపోయిన తర్వాత లాస్ట్లో ఖచ్చితంగా ఆ యూనివర్స్కి thank you చెప్పుకొని మనస్ఫూర్తిగా ఒకసారి thanks చెప్పుకోండి ఫ్రెండ్స్ యూనివర్స్కి. అలానే మీరు పూజించే దైవానికి ఎవరైనా సరే, Varahi అమ్మవారికైనా సరే, మీ ఇష్ట దైవానికి కానీ, కులదైవానికి కానీ, వెంకటేశ్వర స్వామికి కానీ, బాబాకి కానీ, ఆ శివయ్య కానీ, ఎవరికైనా సరే మంచిగా ఒక thanks చెప్పుకొని వాళ్ళదైన రోజున సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం, ఆదివారం ఇట్లా వాళ్ళదైన రోజున ఒకరోజు మంచిగా నైవేద్యం పెట్టి ఇంట్లో మంచిగా పూజ చేసుకొని ఇంటిని మంచిగా చూసుకోండి. అలానే మనసు కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది, కుదుట పడుతుంది అనమాట. కాబట్టి మనం చెప్పుకోవాల్సిన అసలు ఆ స్విచ్ బోర్డ్ ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఆ స్విచ్ బోర్డ్ ఏంటి అంటే నేను స్క్రీన్ మీద కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, మెరియోసా మెరియోసా మెరియోసా. ఇది ఫ్రెండ్స్ ఈ స్విచ్ బోర్డ్. ఇది మీరు రాసుకొనైనా రాసుకోవచ్చు, లేదంటే చెప్పుకొనైనా చెప్పుకోవచ్చు అనమాట. చాలా శక్తివంతమైన switch board, Italian switch board అని కూడా అనుకోవచ్చు అనమాట. నమ్మకంతో నమ్మి మీరు ఈ స్విచ్ బోర్డ్ని ఎప్పుడైతే చెప్పుకోవడం స్టార్ట్ చేస్తారో ఇక ఆ క్షణం నుంచి, ఆ రోజు నుంచి మీ జీవితంలో ఖచ్చితంగా మార్పు అనేది వస్తుంది. చాలా ఇన్స్టెంట్గా ఫాస్ట్గా అయితే రిజల్ట్ అయితే వస్తుంది అనమాట. జస్ట్ ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, డెఫినెట్గా మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. నమ్మకం లేకపోతే మాత్రం అస్సలు దీని జోలికైతే వెళ్ళదనమాట, నేను ముందే చెప్పేస్తున్నాను కదా. కాబట్టి నమ్మకం ఎవరికైతే ఉంటుందో వాళ్ళ కోరికలు తీరాలి అని చెప్పి ట్రై చేయండి, ఖచ్చితంగా మంచి ఫలితం అయితే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటి అంటే చెప్పిన రోజు నుంచి రేపు తీరుతుందా, ఎల్లుండి తీరుతుందా అట్లా ఇలా కాకుండా తీరుతుంది అని చెప్పి ఒక కోరికను ఆ భగవంతునికి అప్పగించేశాక ఇక దాని గురించి మర్చిపోయి మీరు నిశ్చింతగా ఉండండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది ఏదో ఒక రోజు తీరుతుందన్నమాట. అలా అని డిలే అవుతుంది, లేట్ అవుతుంది అనేం కాదండి, చాలా త్వరగానే అతి త్వరలోనే మీ కోరిక అనేది తీరిపోతుంది. నమ్మకంతో ఉండండి చాలు. సో ఇక ఇది ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ రోజు ఈ వీడియో మీ అందరికి నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో అమ్మవారి సందేశంతో మీ ముందుకైతే వస్తానండి. అంతవరకు సెలవు ఫ్రెండ్స్. Thanks for watching. జై Varahi.